ఆనందంతో వచ్చాను, ఆనందంగా ఆడుకోవాలనే వచ్చాను, ఆనందింపచేస్తున్నారు. ముందంజ స్థాన బలంలో బిడ్డల శక్తిని బట్టి చేయమనేదాన్నే కానీ శక్తికి మించి కోరేదాన్ని అయితే కాదు.
మా దండం పెట్టుకున్న పక్కకు వచ్చేసేయండి.
ఆనందంగా బిడ్డలు వారి వారికి చేసినటువంటి ప్రతిఫలానికి ఆనందంగా మాకు ఆ తల్లి ఆనందంగా నిలకడగా నిర్వర్తనం చేసి ఉందని ఆనందంతో చేసి ఉన్నారు. నిలకడగానే ఉంది, ఆనందంగానే అందుకుంటూ వస్తూ ఉన్నాను. పరిణామత స్థితిగతుల రీత్యా భయభ్రాంతులతో అయితే బాధపడవలసిన అవసరం లేదురా బాలుడా.
సరే తల్లి.
నిలకడ చేసుకుంటూ అయితే నిలబడినటువంటి బాలల్లో కూడా స్వల్పంగా పరిణామత స్థితిగతులతోటి స్వల్ప ఆందోళనలతోటి ఉన్నారా బాలలు.
సరే తల్లి.
అర్థమవుతుంది కదా?
అర్థమవుతుందమ్మా.
పలుపల ఆందోళనలతోటి నిలకడగా ఉండగలుగుతూ ఉన్నారు. దేని గురించి అయితే వెనుకాడాల్సిన అవసరం అయితే లేదు.
సరే తల్లి.
ముందంజ స్థావర స్థితిగతి రీత్యా ముందుగా నేను కదిలి వెళ్ళి నా వెంట మిమ్మల్ని అందరినీ నిలకడ చేసుకుంటూ ఆనందంగా మార్గాన్ని అందిస్తాను.
సరే తల్లి. సరే తల్లి. సరే తల్లి.
నేటి సంవత్సరాల సమయాభావ స్థితిగతుల్లో కూడా ఆనందంగా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారా బాలలు.
సరే తల్లి.
అయితే నిలబడే బాలల్లో మాత్రం మాటా మంతీలు చేసుకొని కట్టుదిట్ట స్థితిగతులతోటి మాటా మంతీలు ఏర్పాటు చేసుకోగలుగుతూ ఉంటే ఇంకా ముందంజ స్థాన బలంలో రానున్నటువంటి సంవత్సరాల సమయం ఊవెత్తున లేపి నిలబెట్టి చూపిస్తాను.
సరే తల్లి. సరే తల్లి.
కానీ అందరూ ఒకే దృష్టితోటైతే ఉండడం లేదురా బాలుడా.
సరే తల్లి.
మధ్యత స్థాన బలంలో ధనమైతే చాలా పక్కదారి పట్టగలుగుతూ వస్తూ ఉంది.
సరే తల్లి.
ఎవరు చూడడం లేదు కదా అనుకుంటూ ఎవరికి వారే నిర్దేశించినటువంటి విధానం చేస్తూ ఉండి మిగిలినటువంటి ధన స్థితిగతినైతే ముందు దాకా తీసుకురాకుండా ఎవరికి వారే పక్కదారిలో పంపిస్తూ ఉన్నారు.
అర్థమైంది తల్లి.
అది నియంత్రణ చేసుకో,
అర్థమైంది తల్లి.
నిలకడ చేసుకోగలుగుతూ ఉంటే ఎటువంటి నష్ట స్థితి లేకుండా బిడ్డల వెంట నేనుంటూ రానున్న స్థితిగతుల రీత్యా కూడా ఆనందంగా ఏర్పాటు జరిపించి నేటి సంవత్సర సమయాభావ స్థితిగతితో పోలిస్తే ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళి దారి చూపిస్తూ ఆనందంగా నిలబెట్టి చూపించి తదుపరి కూడా మీ చేతుల మీదుగా అందుకునే విధానం నేను అందుకొని చూపిస్తాను.
సరే తల్లి. సరే తల్లి. సరే తల్లి. సరే తల్లి. సరే తల్లి.
అర్థమవుతుంది కదా?
అర్థమవుతుందమ్మా.
నిలకడ నిర్వర్తన స్థితిగతి రీత్యా మరొక మారుగా కూడా హెచ్చరిస్తున్నాను. మాట మంతీలు నిలకడ చేసుకో.
సరే తల్లి.
ఆ ఒక్క విధానం చేసుకొని అందరినీ నిలకడగా ఉండగలుగుతూ ఉంటే మార్గం అందిస్తారు. దాంట్లో ఉన్నటువంటి ఇరువురు బాలలైతే నిర్వర్తనంగా చేయబోతూ ఉంటారు. వాళ్ళు ముందుకు రాగలుగుతూ ఉంటారు. విధానాల ప్రకారం వెనుదిగి తగ్గుదామన్న విధానాలతో ఆలోచిస్తూ ఉంటారు. ఆందోళన పడవద్దు. సానుకూలంగా నిలబెట్టి చూపించి నువ్వు ఏ ఏ విధి విధానాల ద్వారా అయితే కోరుకుంటూ ఉన్నావో ఆ విధానాల ద్వారా దారి చూపించి మార్గాన్ని అందిస్తాను. నిలకడ జరుగుతూ ఉంటుంది. నియంత్రిత స్థితిగతిని దారి చేసి చూపిస్తాను.
సరే తల్లి.
అధైర్యపడవలసిన అవసరం లేదు. నిలకడ చేసేటువంటి బిడ్డ ఎందుకు కానీ, భవిష్యత్తు ఎందుకు కానీ, మార్గ స్థితిగతులు ఎందుకు కానీ నిలకడ చేసుకుంటూ నేను అందచేసేటువంటి సహాయ స్థితిగతి ఆనందంగా అందచేయింపచేసి చూపిస్తూ వస్తూ ఉంటాను. మిగతా బాలల విషయ స్థితిగతులు అంటూ ఉంటారా? ఏ విధిగా మాట్లాడుకుంటూ ఉన్నారో, ఏ విధిగా మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాను, ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నాను. విధానాల ప్రకారం ఎవరి తప్పిద స్థితి వాళ్ళకి చూపిస్తాను నెరబాలా.
సరే తల్లి.
అర్థమవుతుంది కదా?
అర్థమైందమ్మా.
ధైర్యంగా నిలకడగా ముందుకు వేయండి.
సరే తల్లి.
ముందంజ స్థావర స్థితిగతుల రీత్యా సానుకూలంగా ఆనందంగా ఉంటేనే మరలా నేనున్నానని నమ్ము.
సరే, నమ్ముతున్నాను తల్లి.
అర్థమవుతూ ఉంది కదా?
అర్థమైందమ్మా.
ఇంకా ముందంజ స్థాన బలంలో ఇనిమిక్కులుగా ముందుకు తీసుకొని వస్తాను.
సరే తల్లి.
నిర్వర్తనం చేసి చూపించి ఆనందంగా ఏర్పాటు జరిపింపచేసి చూపిస్తాను. మరి పరిణామత స్థితిగతుల రీత్యా మరి ఆనందత స్థితిగతులతోటైతే ఆటపాటలతోటైతే ఆడుతూ నిలకడ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి నా స్థావర స్థితిగతుల్లో కూడా యథా సాన్నిధ్యత స్థితిగతితో నిలకడ చేసుకోగలుగుతూ వస్తూ ఉంటే ఆనందంగా నిర్వర్తనం అయితే ఉండగలుగుతూ ఉంటాను కదా. ఆ విధిగా కాకుండా ఎందుకు వెనుదిరుగుతున్నారో అర్థం కాని స్థితుల్లో ఉన్నారా బాలలు.
అదే అర్థమైంది తల్లి. అర్థమైంది పనిచేస్తుంది. ఆడేమో ఆటపాటలతోటి ఆనందంగా ఆడుతూ వచ్చారు. ఏడుకు వచ్చినప్పుడు మెదలకుండా ఉంటున్నారు. దేనికని అన్నారు ఆనందంగా నాతో పాటు మీరు ఆనందంగా ఆడితే నేను సంతోషంగా ఉంటుంది కదా.
నిర్వర్తన స్థితిగతులతోటి ఆనందంగా మార్గం అయితే నిర్వర్తనం జరుగుతూ ఉంటుంది. ఆనందంగా నిర్వర్తనం చేసి చూపించి ఇంకా వృద్ధి స్థాయి చూపించుకుంటూ ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతూ వస్తూ ఉంటాను. ఆధైర్యపడవలసిన అవసరం లేదు. మరి పరిణామత స్థితిగతుల రీత్యా ఆనందంగా ఆడాలని నిర్వర్తనం చేస్తూ ఉన్నాను రా బాలుడా. నియంత్రిత స్థితిగతుల రీత్యా అయితే నిలకడ జరుగుతూ వస్తూ ఉంటుంది. మార్గ సాన్నిధ్యత స్థితిగతిని ఏర్పాటు జరిపించుకుంటూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా సానుకూలంగా అడుగు ముందుకు వేయాలని చూస్తూ ఉన్నాను.
పరిణామత స్థితిగత రీత్యా సేవ నిమిత్తం నిలబడిన వాళ్ళకు ఒకటే హెచ్చరిక స్థానం తెలియపరుస్తూ ఉన్నాను. నిలకడగా నిలబడండి. ఉన్నటువంటి భక్తజన స్థితిగతి అనేది అడ్డుగోడగా ఎప్పుడు నిలబడకూడదు. రైట్, అర్థమవుతూ ఉంది కదా? అందరూ ఆనందత స్థితిగతులతోటి నేను ఆడేటువంటి నృత్య స్థితిగతి అనేది ఆనందంగా చూస్తూ నిర్వర్తనంగా ఉండాలి. ఒక్క తదుపరి మీరందరూ ఏ విధిగా నిలకడ చేస్తున్నారో ఆలోచించుకొని చూడండి రావాలిడా.